హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నా నిత్య పూజ ఇలా చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు పువ్వులతో అలంకరణ చేసి దీపారాధన చేసుకొని ఈరోజు పండు పెట్టుకున్నానండి. ధనుర్మాసంలో నా నిత్య పూజ ఐదింటికల్లా అయిపోతుంది. తెల్లవారుజామున ఐదింటికల్లా దీపారాధన అనేది చేసుకుంటాను. వెంకటేశ్వర స్వామి పక్కనే లక్ష్మీదేవి కొలువై ఉందండి. మనము ధనుర్మాసంలో చక్కగా వెంకటేశ్వర స్వామి పక్కన లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గుండెల్లో కొలువై ఉంటుంది లక్ష్మీదేవి. చక్కగా ఇలా వెంకటేశ్వర స్వామికి ఒక దీపం, లక్ష్మీదేవికి ఒక దీపంలా చక్కగా పక్క పక్కనే పెట్టుకొని శంకు చక్ర నామాలని మనం పూజ గదిలో ఉంచుకోవాలండి. ఉంచుకొని మనము ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. శంకుచక్ర నామాలని ఎలా పెట్టుకోవాలి అంటే ధనుర్మాసంలో శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కొంచెము పూజ సామాగ్రిలో పెట్టుకుంటే ఈ ధనుర్మాసంలో చాలా మంచిదండి. మనము శంకుచక్ర నామాలు ఇలా ఉంటాయండి. మనకి ఇత్తడివి అన్ని పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతాయి అన్నమాట. చిన్నది శంకుం, చక్రము, నామం ఇలా ఇత్తడివి ఉంటాయి. వెండివి కూడా పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో ఉంటాయండి. తెచ్చుకొని శంకుచక్ర నామాల నిండా కూడా బియ్యం పోసుకొని చక్కగా ఒక పువ్వు అనేది పెట్టుకొని ఈ ధనుర్మాసంలో మీరు పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ధనుర్మాసంలో పూజ గదిలో శంకుచక్ర నామాల్ని ఉంచుకొని పూజ చేస్తానండి. ఆ ఇంట ఐశ్వర్యము, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా ధనుర్మాసంలో సాధ్యమైనంత వరకు శంకుచక్ర నామాలు ఉండేలా చూసుకోనండి. తులసి దళాలు కూడా చక్కగా పెట్టుకొని పూజ చేస్తే కూడా ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా చాలా చాలా మంచిదనమాట. సింపుల్గా పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరణ చేసుకొని శుభ్రంగా ఉంచుకుంటానండి. పూజ గది ఎప్పుడూ నిత్యము తాజా పువ్వులతో అలంకరణ చేస్తాను. పూజ గది నిండుగా ఉండేలా చూస్తాను. నా నిత్య పూజ ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి ప్రతి ఒక్కరూ గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి పారాయణం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతము, ఇవన్నీ కూడా విష్ణు సహస్రనామం, ఇవన్నీ కూడా ఈ నెల రోజులు కూడా సాధ్యమైనంత వరకు ఈ నెల రోజులు కూడా అమ్మవారికి నెల రోజులు కూడా పూజ చేస్తే చాలా మంచిది. అమ్మ కనకమహాలక్ష్మి తల్లి, నా చేతిలో పువ్వేయమ్మా. నెల రోజులు కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. రోజు అమ్మవారి దగ్గర పువ్వు పెట్టి అమ్మ నా చేతిలో పువ్వు పడేలా చేయి తల్లి అని దండం పెట్టుకుంటాను. అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందో, ఒకటప్పుడు పువ్వు పడుతుందండి చేతిలో, ఒకటప్పుడు పువ్వు పడదనమాట. అమ్మవారిని భక్తితో అమ్మవారిని అమ్మవారి వైపు చూస్తూ అడిగితే అమ్మవారు కూడా కాదనరనమాట. అమ్మవారికి అంత పవర్ఫుల్ అండి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. విశాఖపట్నం ఇలవేల్పు బురుజుపేట వాస్తవులైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని మనం భక్తితో పూజిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి.
ఎవరైనా టెంపుల్ చూడలేని వాళ్ళు ఉంటే కంపల్సరిగా వెళ్ళి చూడండి. పూర్ణ మార్కెట్ దాటిన తర్వాత బుర్జిపేట వస్తుంది. ఆ బుర్జిపేటలో అమ్మవారు వెలిశారు. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు ఎప్పుడు పూజ గదిలో ఉంటుందండి. నాకు ఒక్క మార్గశిర మాసం అనే కాదండి, నిత్య పూజలో అమ్మవారిని ప్రతిరోజు కూడా పువ్వు పెట్టి చక్కగా పూజ అనేది చేసుకుంటానన్నమాట. ఈ ధనుర్మాసము నెల రోజులు కూడా సింపుల్గా ఈ విధంగా చేసుకుంటానండి. ధనుర్మాసం నెలలో పాటించాల్సినవి ఏంటంటే పూజ గది ఎప్పుడూ నిండుగా ఉండాలి. మనం ఏదో ఒక నైవేద్యం ప్రతిరోజు పెట్టాలండి. వెంకటేశ్వర స్వామికి స్వచ్ఛమైన తులసి దళాలను సమర్పించాలి. శంకుచక్ర నామాల కొంచాన్ని పూజ గదిలో ఉంచుకుంటే కూడా చాలా మంచిదనమాట. ధూపదీప నైవేద్యాలతో ప్రతిరోజు కూడా ధూపం వేసుకోవాలండి. అగరవత్తులతో కానీ ధూపం దిమ్మెతో కానీ మనం చక్కగా ధూపం వేసుకొని చక్కగా గోవిందనామాలు పారాయణం ఇవన్నీ కూడా ఈ ధనుర్మాసంలో చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. నేనైతే ప్రతి నిత్యము సింపుల్గా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి ఈ ధనుర్మాసంలో సింపుల్గా నేనైతే పూజ ఈ విధంగానే చేసుకుంటానన్నమాట. నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఈ డిసెంబర్కి యూట్యూబ్ స్టార్ట్ చేసి తొమ్మిది సంవత్సరాలు పూర్తయిపోతుందండి. రెండు వేల ఇరవై ఆరు పదో సంవత్సరంలోకి అడుగు పెడతానన్నమాట. పది సంవత్సరాలకి లక్ష ఇరవై తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ నాకు పూర్తయ్యారండి. వచ్చే సంవత్సరం రెండు లక్షలు దాటిపోవాలని నేను కోరుకుంటున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపించండి అండి. రోజు కూడా నేను చేసుకునే పూజలు ప్రతి ఇల్లాలు కూడా ఇంట్లో చేసుకునే విధంగా ఉండేలా నేను పూజ చేస్తానన్నమాట, చూపిస్తాను. అన్నీ అందరు అన్నీ ఉండే అన్నీ అందరి ఇళ్లల్లో ఉండేవేనండి. చక్కగా ధూపం అయినా అగరబత్తి ఏమైనా అన్నీ ఉంటాయండి. ఇంట్లో మనము చక్కగా వాటితోనే సింపుల్గా పరిశుభ్రంగా ఉంచుకొని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. మీ అందరితో నిత్య పూజ అనేది షేర్ చేశానన్నమాట. నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఫుల్గా వీడియో చూడండి, వీడియోలో ఏముందనేది మీకు తెలుస్తుంది అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. అంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నారో, పక్కన లక్ష్మీదేవి ఎరుపు రంగు చీరలో కమలంపై ఆసీనమై అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు.